హలో ఎవ్రీవన్, వంకాయ అండ్ పచ్చి బఠానీ కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఇది లేత వంకాయలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి బాగుంటుందండి. ముందైతే ఇది ఎలా చేయాలో చూసేయండి. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ముందైతే దీనికోసం వంకాయ ముక్కల్ని కడిగి శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాత ముక్కలు కోసి అవి ఉప్పు నీటిలో వేసి ఉంచాలండి. అలా అయితే కండ్ర ఎక్కకుండా ఉంటాయి. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ మిక్సీ పట్టాలండి. ఆనియన్స్ కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం చిన్న అల్లం ముక్క, తర్వాత ధనియాలు, తర్వాత కొంచెం జీలకర్ర. అంతేనండి. ఇంత మట్టికి వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టిన తర్వాత గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని తర్వాత అవి ఫ్రై చేయాలండి. లైట్గా దోరగా వేయించాలి. అది కూడా సిమ్లో పెట్టి వేయించాలి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేయాలి. అవి వేగిపోయిన తర్వాత పసుపు వేయాలి. తర్వాత దాంట్లో సరిపడా కారం వేసుకోవాలి.
తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవచ్చు. తర్వాత అవన్నీ ఒకసారి కలపాలండి. తర్వాత దాంట్లో వంకాయ ముక్కలు వేయాలి. వంకాయ ముక్కలు నీటిలోనే ఉంచుకోవాలండి. నీటిలో ఉంచుకోవడం వల్ల అవి కండ్రెక్కకుండా ఉంటాయి, లేదంటే కండ్ర పట్టేస్తాయండి. టేస్ట్ కూడా మెత్తగా ఉడకదు. ఇది కొంచెం ముక్క గట్టిగా ఉంటుందండి. ఉడికి తినేటప్పుడు కస్సు కస్సు మనకుండా ఉండాలంటే వాటర్లో నుంచి తీసినవి మాత్రమే ఇందులో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత నానబెట్టుకున్న బఠానీ ఉంది కదండి, ఆ బఠానీ అందులో వేసుకోవాలి. ఇదేమీ ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి, ఎందుకంటే పచ్చి బఠానీ కాబట్టి కొంచెం సేపు జస్ట్ వండే ముందు అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి దీన్ని, ఈ కర్రీని. వాటర్ ఏం వేయకుండా ముందు సిమ్లో పెట్టి చాలా వరకు ఉడికిపోవాలి.
మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ ఉండాలండి. తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కావాలంటే ముందే వేసుకోవచ్చు పచ్చిమిర్చి, నేనైతే ఇప్పుడు వేస్తున్నానండి. తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ ఏమి అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ముక్కలు చాలా వరకు ఉడికిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టి మాత్రమే దీన్ని మగ్గనివ్వాలండి. ఆయిల్లో పెట్టి మగ్గనిస్తే ఎగిరిపోతుంది కానీ ముక్క అయితే ఉడకదు, కస్సు కసుకుమని అంటుంది ముక్క. అందుకని సిమ్లో పెట్టి మాత్రమే మగ్గనివ్వాలి. మూత పెట్టేసి అలా వదిలేస్తే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కావాలంటే ఈ టైంలో మీరు ఇంకా మసాలాలు ఏమైనా వేసుకోవాలనుకుంటే ఈ టైంలో వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పిల్లలు తింటారు దీన్ని, మసాలా అందుకని ఇంకా ఏమీ వేసుకోవట్లేదండి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టేటప్పుడే అందులో మసాలా అయితే వేస్తాను కదా, ఇంకా అదే నాకు సరిపోతుంది. రెడీ అయిపోయిందండి వంకాయ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. Bye bye.